సిందూర్ కన్నా తీవ్రమైన పరిణామాలుంటాయి. భారతగడ్డపై ఎవరైనా ఉగ్రవాదాన్ని ఉసిగొల్పితే operationsindoor కన్నా తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోక తప్పదని లోక్సభ స్పీకర్ ఓం బిర్లా హెచ్చరించారు. భారత్ తనను తాను రక్షించుకోవడమే కాదు, ఉగ్రవాదాన్ని కూకటివేళ్లతో పెకిలించడానికి అవసరమైన విధానాలను అవలంబిస్తుందని స్పష్టం చేశారు. జార్ఖండ్లోని జంషెడ్పూర్లో Singhbhum Chamber of Commerce and Industry SCC 75వ వార్షికోత్సవం సందర్భంగా ఆదివారం నిర్వహించిన కార్యక్రమంలో ఆయన ఈ మేరకు ప్రసంగించారు. మన సైన్యం సరిహద్దు వెంబడి ఉన్న ఉగ్రస్థావరాలను ఖచ్చితత్వంతో ఛేదించి సత్తా చాటింది. ఇకపై ఎవరైనా ఉగ్రవాద కార్యకలాపాలను ప్రోత్సహిస్తే పరిణామాలు మరింత తీవ్రంగా ఉంటాయని తెలియజేసింది. ప్రపంచవ్యాప్తంగా ఉగ్రవాదంపై సమష్టిగా పోరాడాలని ప్రధాని మోదీ పిలుపునిచ్చారు. operationsindoor విజయంలో స్వదేశీ పరిజ్ఞానం కూడా కీలక పాత్ర పోషించింది. గతంలో సరైన సాంకేతిక పరిజ్ఞానం, నైపుణ్యాలు లేకపోవడం వల్ల రక్షణ ఉత్పత్తులను విదేశాల నుంచి ఎక్కువగా దిగుమతి చేసుకునేవారం. కానీ గత పదేళ్లలో మోదీజీ మార్గదర్శనంలో ఆత్మనిర్భరత సాధించాం. ఇప్పుడు రక్షణ ఉత్పత్తులను ఎగుమతి చేసే స్థాయికి చేరాం అని ఓం బిర్లా పేర్కొన్నారు. భారత్లో ప్రతిభకు కొరత లేదని, విదేశాల్లోనూ బహుళజాతి సంస్థల సీఈఓలుగా భారతీయులు ఉన్నారని, యువత సామర్థ్యాలను సద్వినియోగం చేసుకుంటే ప్రపంచానికి సారథ్యం వహించగల సత్తా మన దేశానికి ఉందని ఆయన అన్నారు. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాలను కామెంట్లో రాయండి.